బాపట్ల శ్రీ పొట్టి శ్రీరాములు ఏరియా ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ఆకస్మిక తనిఖీ చేశారు. బాపట్ల పొట్టి శ్రీరాములు ఏరియా వైద్యశాలను బాపట్ల జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ ఆకస్మిక తనిఖీ చేసి వైద్యశాలలో రోగులకు అందుతున్న సేవలను గురించి సూపరింటెండెంట్ సిద్ధార్థను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వైద్యశాలలో ఉన్నటువంటి అన్ని విభాగాలను స్వయంగా క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. రోగుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు.
కూర్చోండి. ఓకే, ఇది ఓకే, ఏం చేస్తుంది? దేనివల్ల వచ్చారు?
ఆయాసం, గ్యాస్ వచ్చినట్టు కూర్చుంటున్నాను.
మీరు you are casual medical officer. ఎప్పుడు ఎప్పుడు ఉన్నారు మీరు?
జూలై 20.
ఎప్పటి నుంచి ఉన్నారు మీరు ఇక్కడ? అంటే ఇక్కడ బాపట్లలో 3 ఇయర్స్ నుంచి ఇక్కడ ఉన్నారు. ఓకే, తర్వాత
Sir, this casual sir.
మీ నర్సింగ్ సూపరింటెండెంట్ ఎవరు?
అమ్మా,
ట్రయాజ్. లేడీస్.
గ్యాస్
ఏ ఊరు?
జంబులపాడు.
ఓకే, ఏమైంది?
గ్యాస్.
మీకు కడుపు నొప్పి వచ్చిందా? ఎవరు తీసుకొచ్చారు మిమ్మల్ని ఇక్కడికి?
మా అబ్బాయి గోపి.
మీ అబ్బాయి. ఏం జరిగింది? వచ్చి ఏ టైంకి వచ్చారు? 3:30 పొద్దున.
రాత్రి.
ఓకే, అప్పటి నుంచి ఇక్కడే ఉన్నారా? ఓకే, ఏమేమి ట్రీట్మెంట్ ఇచ్చారు? ఓకే, ఏమేమి ట్రీట్మెంట్ ఇచ్చారు? ఏ poisoning?
This is STEMI room, sir. These are special rooms.
Open, open, open.
Sir.
ఎవరికి పెయిన్ వచ్చింది? ఓకే, ఇది ఈసీజీ.
Yes, sir.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
From different Nellore sir.
ఎక్కడున్నారు వాళ్ళు?